మానసిక ఉల్లాసానికి క్రీడలు ఎంతో దోహదపడతాయని, ప్రతి ఒక్కరూ జీవన శైలిలో క్రీడలను ఒక భాగంగా చేసుకుని ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపాలని కర్నూలు జిల్లా Olympic association chairman doctor Sheikh Mahaboob Basha అన్నారు. స్థానిక ఎస్ఎంబి ఫౌండేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన లోగో ఆవిష్కరణ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. సమాజం ఆరోగ్యంగా ఉండాలంటే క్రీడల సాధన అవసరమని, క్రీడాకారుల రాణింపు అవసరమని అన్నారు. క్రీడా సంబరాల్లో భాగంగా ప్రతిరోజు విద్యార్థులకు వివిధ అంశాలలో పోటీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఇందుకోసం క్రీడా సంఘాల ప్రతినిధులు చేస్తున్న కృషిని ప్రశంసించారు. తనను ఒలింపిక్ అసోసియేషన్ చైర్మన్ గా ఎన్నుకున్నందుకు క్రీడా సంఘాలకు అభినందనలు తెలిపారు. ఒలింపిక్ సంబరాలను విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ ఏడాది ప్యారిస్లో జరుగుతున్న ఒలింపిక్స్ క్రీడల ప్రాముఖ్యతను వివరించడం అనేది సంబరాలలో ఒక భాగమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు బి రామాంజనేయులు, క్రీడా సంఘాల ప్రతినిధులు దాసరి సుధీర్, గంగాధర్, నాగరత్నమయ్య, వంశీ, వెంకటేష్, నబీ సాహెబ్, చిన్న సుంకన్న, సువర్ణ, జైపాల్, షేక్షావలి, షకీల్ తదితర క్రీడా సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి సర్టిఫికెట్ అందజేయగలమని నిర్వాహకులు తెలిపారు.
ఓకే, ఒలింపిక్ డే సెలబ్రేషన్స్ జరుపుతున్న సందర్భము ప్రపంచవ్యాప్తంగా ఒలింపిక్ డే రన్ ఈ నెల 23న కార్యక్రమాలు చిన్నపిల్లలకి కాంపిటీషన్స్ జరుపుతూ ముందుకు పోతున్నాం. మన జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ చైర్మన్గా ఎన్నికైనప్పటి నుంచి, ఎన్నిక చేసుకున్నప్పటి నుంచి కూడా గత సంవత్సరం చాలా గ్రాండ్గా చేసినాం. కార్యక్రమాన్ని మన ఒలింపిక్ అసోసియేషన్ చైర్మన్ ఆవిష్కరిస్తారు. ఆవిష్కరించిన తర్వాత మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ప్రతిరోజు ఒక కాంపిటీషన్స్ పెట్టి మెగా ఒలింపిక్ డే రన్ ఆ రోజు ఒకసారి కలెక్టరేట్ నుంచి కొండారెడ్డి బురుజు వరకు తీసాం. ఈ సంవత్సరం కూడా చేసి చేపడుతున్నాం. ఈ కార్యక్రమానికి సహాయపడుతున్న, సహకరిస్తున్న వాళ్ళందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఒలింపిక్ అసోసియేషన్ చైర్మన్ మన డాక్టర్ షేక్ మహబూబ్ గారికి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఒలింపిక్ డే సెలబ్రేషన్స్ గురించి మాట్లాడాల్సిందిగా డాక్టర్ షేక్ మహబూబ్ గారిని కోరుతున్నాను.
ఈరోజు ఈ లోగో ఆవిష్కరణ, ఒలింపిక్స్ డే లోగో ఆవిష్కరణకి విచ్చేసిన కర్నూలు జిల్లా ఒలింపిక్స్ అసోసియేషన్ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా లాస్ట్ ఇయర్ నన్ను చైర్మన్గా ఎన్నుకున్నందుకు రామాంజనేయులు గారికి మరియు ఒలింపిక్ స్పోర్ట్స్ సిబ్బంది అందరికీ కూడా మరోసారి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి మనిషి ఆరోగ్యంగా బ్రతకాలంటే, ఒకటి ఆరోగ్యంగా ఉండాలంటే వైద్యంతో పాటు, వైద్యం ఒకటే సహకరించదు, వైద్యంతో పాటు ప్రతిరోజు ఏదో ఒక ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. అలాంటి వాటిని మన కర్నూలు జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ వాళ్ళు వాళ్ళ కుటుంబాలని కూడా వదిలేసి ప్రతిరోజు ఉదయాన్నే లేచి ప్రతి ఒక్కరిని ఇన్స్పిరేషన్ చేసుకుంటూ ఎక్సర్సైజ్లు చేపిస్తూ దాంతోపాటు స్పోర్ట్స్ని ఆడిస్తూ మన జిల్లా నుంచి ఇప్పటి వరకు రాష్ట్రానికి ఎక్కడ దాకా తీసుకుపోయారు, నేషనల్ లెవెల్లో కూడా, నేషనల్ లెవెల్ ఇంటర్నేషనల్ లెవెల్లోకి కూడా ఇక్కడి నుంచి చాలామందిని తీసుకెళ్ళి బహుమతులు వచ్చే విధంగా ప్రోత్సహించినందుకు ఈ టీం ఉద్యోగాలు కూడా వచ్చినాయి.
ఇంటర్నేషనల్ లెవెల్ ఉద్యోగాలు కూడా.
కాబట్టి వీళ్ళందరికీ మరోసారి నా తరఫున మరియు మా సంస్థల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో దీన్ని ఇంకా ప్రోత్సహించాలా అనే నినాదంతో గత సంవత్సరం నుంచి కొన్ని కార్యక్రమాలు చేశాము, ఇప్పుడు కూడా చేస్తున్నాము. అదేవిధంగా ఈ ఒలింపిక్స్ డే 23వ తారీఖు ఉంది, కానీ మన కర్నూలులోనే ఎస్పెషల్లీ ఒక వారం రోజులు రోజు ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రతి ఒక్కరిని ఉత్సాహపరుస్తూ ప్రతి ఒక్కరితో క్రీడా స్ఫూర్తిని నింపుతున్నారు. సో ప్రతి ఒక్కరూ దీన్ని యూటిలైజ్ చేసుకొని అందరూ పాల్గొని మీరు నేషనల్ లెవెల్లో ఇంటర్నేషనల్ లెవెల్లో ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా వీళ్ళు వయసు మీరినా ఇక్కడ చాలామంది వాళ్ళ యొక్క ఉత్తేజంతో ప్రతి ఒక్కరిని ఇన్స్పైర్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా భగవంతుడు ఇంకా ఆయుష్ ఇచ్చి ఇంకా 100 మంది వేల మందిని ఇదే విధంగా స్పోర్ట్స్లో తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
కర్నూలు జిల్లా ఒలింపిక్ లోగోను ఆవిష్కరించినటువంటి మా కర్నూలు జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ చైర్మన్ అయినటువంటి మహబూబ్ సార్ గారికి మరి ముఖ్యంగా నేను ఒక మాట చెప్పాలి. ఈరోజు ఇంత ఘనంగా మేము లోగోను ఆవిష్కరిస్తున్నామంటే ఆయన గారి చలువే. ఒక హాఫ్ డేలోనే కర్నూలు జిల్లా నగరంలో ఒక వెలుగు వెలిగించినాడు. పోయిన సంవత్సరం మేము చేయలేమనే డీలా పడిపోయినాము. మమ్మల్ని అందరినీ ఇటు ఆకాశానికి ఎత్తి చూపించారు మహబూబ్ సార్ గారు. ఎందుకంటే ఈరోజు మేము ఇంత ఘనంగా చెప్తున్నామంటే చేసినాం కాబట్టి. ఒకప్పుడు రామాయణ సార్ గారు 10,000 మందితో చేసినాడు, కానీ అప్పుడు చతికిల పడినప్పుడు అన్న మా సార్ గారు మమ్మల్ని ఒక స్థాయికి తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా సేమ్ కలెక్టర్ ఆఫీస్ నుంచి మళ్ళా కొండాల బ్రిడ్జ్ దాకానే అక్కడ ఇంకా ఇప్పుడు 10,000 మందితో చేస్తామని చెప్పేసి రామాయణ సార్ కూడా నిన్ననే మాకు చెప్పారు మన మీటింగ్లో. సో సార్ గారు కూడా మా కోసం ఎంతో కృషి చేస్తున్నారు. మాకు సాయం చేసినటువంటి మా మహబూబ్ సార్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you so much sir.
Olympic day run పురస్కరించుకొని మరి కర్నూలు జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క లోగో ఆవిష్కరణ జరిగింది. మరి ఎంతగానో మరి గత సంవత్సరం నుంచి మాకు ఎంతగానో క్రీడ కర్నూలు జిల్లా, కర్నూలు సిటీలోని క్రీడాకారులకు ఎంతగానో ఉత్తేజనిస్తూ, క్రీడా పోటీలు నిర్వహిస్తూ, మరి క్రీడల్లో మంచి అత్యున్నత స్థాయి రావాలని వారి యొక్క ఆశ, ఆకాంక్ష. ఆ ఆశలను మేమందరం కూడా మా క్రీడా సంఘంలోని ప్రతి ఒక్క సభ్యులం కూడా మరి కేటాయించుకొని మరి మన జిల్లాకు మంచి పేరు తీసుకొస్తాం. అదేవిధంగా కర్నూలు పట్టణంలోని ప్రజలందరూ కూడా ఆ ఒలింపిక్ డే రోజు అందరూ కూడా పాల్గొని మరి ఒలింపిక్ దినోత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని హాకీ అసోసియేషన్ మరియు ఒలింపిక్ అసోసియేషన్ తరఫున మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం.
నెట్బాల్ అసోసియేషన్ సెక్రటరీ సార్.
ఈయన మన త్రోబాల్.
ఈయన పవర్ లిఫ్టింగ్ సార్. ఈయన వచ్చేసి ఆర్చరీ అసోసియేషన్ నాగరత్నం ఆయన హాకీ అసోసియేషన్. ఈయన ఫుట్బాల్ అసోసియేషన్ ఆర్గనైజింగ్ సెక్రటరీ.